హాయ్ అందరికీ, welcome to my channel K K M Vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీని ఈజీగా ఇంట్లోనే బ్యాచిలర్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ రెసిపీని ఎవరైనా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా చికెన్ని నీట్గా కడిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీలోకి మసాలా కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి టూ ఇంచెస్ దాల్చిన చెక్క, నాలుగు లవంగాలను వేసుకొని ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాక చికెన్ మ్యారినేషన్ కోసం చికెన్లో సాల్ట్, పసుపు, కారం, ఇంకా ముందుగా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలిపి ముక్కలకు పట్టించి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చికెన్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటాం. ఇప్పుడు ఇందులోనే మూడు బిర్యానీ ఆకు, కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకున్నాక ఆనియన్స్ అనేవి కంప్లీట్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, లైట్గా ఇలా కలర్ చేంజ్ అయితే చాలు. ఇప్పుడు ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని కొంచెం కొంచెంగా మొత్తం కూడా వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఆయిల్లో కాసేపు మగ్గించాలి కాబట్టి మూత పెట్టుకుందాం. ఈలోగా గ్రేవీ కోసం ఒక చిన్న ఆనియన్ ఇంకా టూ మీడియం సైజ్ టమాటాని మిక్సీ పట్టుకొని ఇలా గ్రేవీలా ప్రిపేర్ చేసుకున్నాక చికెన్ నుంచి ఇలా కొంచెం వాటర్ రిలీజ్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటా ప్యూరీ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకొని పేస్ట్ అంతా కూడా మొత్తం అంతా కర్రీలో మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. ఇదంతా కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని కాసేపు మూత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు మీ గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ పోసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. గ్రేవీ అంతా కూడా ఇలా కొంచెం దగ్గర పడ్డాక చికెన్ మసాలా కొంచెం వేసుకొని ఈ మసాలా అంతా కూడా కర్రీలో మిక్స్ అయ్యేలాగా మరొకసారి కలుపుకున్నాక గ్రేవీ కొంచెం దగ్గర పడుతుంది కదా, ఈ టైంలో మొత్తం ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చికెన్ కర్రీ రెడీ.